Hello guys, welcome to Souji small kitchen. ఈరోజు yummy and tasty Yippee Maggi noodles ఇంట్లో చాలా సింపుల్ ప్రాసెస్లో, అది కూడా వెజిటేబుల్స్ వేసి చాలా టేస్టీగా ఎలా తయారు చేయాలో చూసేద్దామా. చాలామందికి తయారు చేసుకోవచ్చు అండి ఇప్పి మ్యాగీ నూడిల్స్ అనేవి. కొంతమందికి చేసుకోవడం రాదు. అలాంటి వాళ్ళు ఇప్పుడు నేను చెప్పిన ప్రాసెస్లో చేసుకోండి. వెజిటేబుల్స్ వేసి చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుందండి. పిల్లలకైతే ఇంకా ఇష్టమండి ఇప్పి మ్యాగీ నూడిల్స్ అంటే. అంత ఇష్టమైన ఇప్పి మ్యాగీ నూడిల్స్ అనేది చాలా సింపుల్ ప్రాసెస్లో ఎలా చేయాలో చూసేద్దామా. అందుకోసం నూడిల్స్ ప్యాకెట్, అది కూడా ఇప్పి మ్యాగీ నూడిల్స్ ప్యాకెట్ తీసుకొని అందులోని ఒక ఇప్పి మ్యాగీ నూడిల్స్ తీసుకొని పక్కకు పెట్టుకోండి. ఇప్పుడు గ్యాస్ మీద బౌల్ పెట్టి అందులో వాటర్ వేసి వాటర్ బాగా మరిగేటప్పుడు అందులో ఈ ఇప్పి నూడిల్స్ వేసుకొని మంచిగా ఉడికించుకోవాలి. వాటర్లో ఈ నూడిల్స్ ఉడికేలోపు మనం మిగతా ప్రాసెస్ చేసుకుందాము. అందుకోసం వెజిటేబుల్స్ అన్నీ కట్ చేసుకుందాము. ఇప్పుడు ఆనియన్స్, పచ్చిమిర్చి, అలాగే టమాటాలు ఇవన్నీ కూడా చిన్న చిన్నగా కట్ చేసుకోండి. మీ దగ్గర వేరే వెజిటేబుల్స్ ఏ ఉన్నా కూడా యాడ్ చేసుకోవచ్చు అండి. క్యారెట్, బీన్స్, క్యాప్సికమ్ ఇలాంటి వెజిటేబుల్స్ ఏమున్నా కానీ వేసుకోవచ్చు అండి. ఇవన్నీ కూడా చిన్న చిన్నగా కట్ చేసుకున్న తర్వాత ఇప్పుడు గ్యాస్ మీద ఇంకో బౌల్ పెట్టుకుని అందులో కొంచెం ఆయిల్ వేయండి. ఆయిల్ హీట్ అయిపోయిన తర్వాత అందులో మనం కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్, పచ్చిమిర్చిని కూడా వేసుకొని మంచిగా ఫ్రై చేసుకోండి. అవి ఫ్రై అయ్యేటప్పుడే అందులో లైట్గా పసుపు యాడ్ చేయండి. అలాగే కొంచెం లైట్గా సాల్ట్ కూడా వేయండి. సాల్ట్ వేయడం వల్ల ఆనియన్స్ అనేవి తొందరగా ఫ్రై అయిపోతాయి. ఇలా ఇవన్నీ కూడా ఫ్రై అయ్యేటప్పుడు అందులో మనం కట్ చేసి పెట్టుకున్న టమాటా ముక్కలు కూడా వేసుకొని మంచిగా ఇవన్నిటిని కూడా మంచిగా ఫ్రై చేసుకోవాలి. గ్యాస్ అనేది సిమ్లో పెట్టుకొని వీటన్నింటిని కూడా మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఆయిల్లో ఇవన్నీ కూడా మంచిగా ఫ్రై అయిపోతే మనం చేసుకున్న ఇప్పి మ్యాగీ నూడిల్స్ అనేవి చాలా టేస్ట్గా ఉంటాయండి. అందుకోసమే వీటన్నింటిని కూడా మంచిగా ఫ్రై చేసుకోండి. పిల్లలకు ఎప్పుడు అయినా సరే అండి నూడిల్స్ చేసి పెడితే ఎంత ఇష్టంగా తింటారో, అది కూడా టేస్టీగా చేసి పెడితే ఇంకా ఇష్టంగా తింటారు. అలా టేస్టీగా చేసి పెట్టాలంటే ఇలా వెజిటేబుల్స్ వేసి ఒక్కసారి చేసి పెట్టండి. వాళ్ళైతే మళ్ళీ మళ్ళీ అడిగి చేయించుకొని తింటారు, ఎందుకంటే అంత టేస్ట్గా ఉంటాయి. ఇప్పుడు మనం మొత్తం కూడా ఇవి మంచిగా ఫ్రై అయ్యేటప్పుడు అందులో లైట్గా కొంచెం కారం వేసుకోండి. ఇలా కారం కూడా వేసిన తర్వాత వీటన్నింటిని కూడా మంచిగా ఫ్రై చేసుకోండి. ఇవి ఫ్రై అయ్యేలోపు మన నూడిల్స్ కూడా మంచిగా ఉడికిపోయాయి చూస్తున్నారుగా. ఇలా ఉడికిపోయిన నూడిల్స్ నుంచి వాటర్ మొత్తం తీసేసి పక్కకు పెట్టుకోండి. ఇప్పుడు వీటిని కూడా మంచిగా మనం వెజిటేబుల్స్ని కూడా మంచిగా ఫ్రై చేసుకుందాము. చూస్తున్నారు కదా, టమాటా కూడా మంచిగా ఉడికిపోతుందండి. ఇలా టమాటా కూడా మంచిగా ఉడికేటట్టు మంచిగా ఫ్రై చేసుకోవాలి. టమాటా మొత్తం కూడా మంచిగా మగ్గిపోయిన తర్వాత ఇప్పుడు మనకు ఇప్పి మ్యాగీ నూడిల్స్లోని మసాలా వస్తుంది కదా, ఆ మసాలా కూడా యాడ్ చేసుకోవాలి. మనం ఇప్పి మ్యాగీ నూడిల్స్లోని మసాలా వేయడం వల్ల మనకు ఇప్పి మ్యాగీ నూడిల్స్ అనేవి మంచి టేస్ట్గా ఉంటాయండి. అందుకోసమే ఈ మసాలా కూడా వేసి మంచిగా ఫ్రై చేసుకోండి. ఇలా ఫ్రై అయిపోయిన తర్వాత ఇప్పుడు మనం ఉడికించి పెట్టుకున్న నూడిల్స్ కూడా వేసుకొని మంచిగా కలుపుకోండి. ఇలా కలుపుకోవడం వల్ల వెజిటేబుల్స్, మనం వేసిన మసాలా ఇవన్నీ కూడా నూడిల్స్కి మంచిగా పడతాయి అన్నమాట. ఇప్పుడు మీకు కొంచెం సూప్గా మనకు కావాలి, తినేటప్పుడు కొంచెం సూప్గా ఉండి మనం సూప్ తాగుకుంటూ నూడిల్స్ తినుకుంటూ ఎంజాయ్ చేయాలనుకుంటే కొన్ని వాటర్ యాడ్ చేయొచ్చు. నేనైతే కొంచెం లైట్గా వాటర్ వేసాను, ఎందుకంటే మరీ గట్టిగా నూడిల్స్ ఉంటే అంత టేస్ట్గా అనిపించదు. కొంచెం జ్యూసీ జ్యూసీగా ఉంటేనే మనకు నూడిల్స్ అనేవి చాలా టేస్ట్గా ఉంటాయి. అందుకోసమే కొంచెం లైట్గా వాటర్ వేసానండి.
మీకు జ్యూసీ జ్యూసీగా వద్దు నూడిల్స్ అనేవి, కొంచెం గట్టిగా అలాగే కావాలి అనుకుంటే మాత్రం వాటర్ వేసుకోవాల్సిన అవసరం లేదు. మీకు జ్యూసీ కావాలనుకుంటేనేమో వాటర్ వేసుకోండి లైట్గా. ఇలా వాటర్ కూడా వేసిన తర్వాత మంచిగా కలుపుకుంటూ ఒక 2 మినిట్స్ మంచిగా ఫ్రై చేసుకోండి ఇవన్నిటిని కూడా. 2 మినిట్స్ తర్వాత గ్యాస్ ఏమంటే ఆఫ్ చేయండి. ఎక్కువసేపు ఫ్రై చేసుకోవాల్సిన అవసరం లేదండి. ఒక 2 మినిట్స్ అయితే సరిపోతుంది. ఇక 2 మినిట్స్ తర్వాత మంచిగా గ్యాస్ ఆఫ్ చేసి వేడి వేడి నూడిల్స్ని మంచిగా ప్లేట్లో పెట్టుకొని ఇక వేడి వేడిగా ఉన్నప్పుడే ఫోక్స్తో మంచిగా తినుకుంటూ ఎంజాయ్ చేసి చూడండి ఎంత టేస్ట్గా ఉంటాయంటే. మనం తింటుంటే మంచిగా స్పైసీగా, అలాగే మధ్య మధ్యలో ఈ వెజిటేబుల్స్ తరుగుతుంటే ఎంత బాగుంటుందో. మంచిగా ఆనియన్స్, పచ్చిమిర్చి, టమాటాలు ఇవన్నీ కూడా మంచి టేస్ట్గా ఉంటాయండి. ఈ నూడిల్స్ వేయడం వల్ల కంపల్సరీ ట్రై చేయండి. చాలా సింపుల్ కదా. మరి ఎలా వచ్చిందో కింద కామెంట్ చేసి చెప్పండి.